AITUC AITUC కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
పెంచిన హమాలి పెంచిన హమాలి రేట్ల జియోను, పెంచిన హమాలి రేట్ల జియోను, హమాలి రేట్ల జియోను.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. AITUC.
హమాలీసు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఐదు రోజుల నుండి ఏదైతే సమ్మె జరుగుతుందో, నూతన సంవత్సర ప్రారంభం నుండి సివిల్ సప్లై హమాలీసు వారికి పెంచిన హమాలీ రేట్లు ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి జియో విడుదల చేయాలని, అదేవిధంగా పెరిగిన హమాలీ రేట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా ఒప్పందంలో ఒప్పుకున్నటువంటి డిమాండ్లు ఏదైతే ఉన్నాయో బోనస్ బోనస్ పెరగడము, అదేవిధంగా మహిళా స్వీపర్లకు పదివేలు చేయడము, బోనస్ పదివేలు చేయడము, కుట్టుకోలు పెంచడము, ఈ విధమైనటువంటి డిమాండ్లు కూడా వాటికి సంబంధించినటువంటి కూడా జియో విడుదల చేయాలని జనవరి ఒకటి నుండి సమ్మె చేయడం జరుగుతుంది. అంతకు మొదలు డిసెంబరు డిసెంబర్లో పద్దెనిమిది తారీఖున కమిషనర్ కార్యాలయం ముందు ఈ ధర్నా చేపట్టితే అప్పుడు కమిషనర్ గారు ముప్పై ఒకటి తేదీ లోపట్లు మేము ఈ జియో విడుదల చేస్తామని చెప్పి ఇంత మట్టుకు కూడా జియో విడుదల చేయలేదు. అది కూడా నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. ఆయన నిర్లక్ష్యం కారణంగానే ఈ రోజు ఐదు రోజుల వరకు సమ్మె జరుగుతుంది. కాబట్టి ఈ అధికారుల నిర్లక్ష్యం నిర్లక్ష్యం వీడి ఈ సమ్మెను పరిష్కారం చేయడానికి ఈ రోజు ఈ యొక్క జియోను వెంటనే విడుదల చేయాలని AITUC రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా నిర్మల్ జిల్లాలో కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. నిర్మల్ జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞాపన విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరుగుతుంది. కలెక్టర్ గారు కమిషనర్ గారికి తెలియజేసి సమస్యను పరిష్కరించాలని ఈ రోజు కోరడం జరుగుతుంది. AITUC.
AITUC, AITUC.